Audio Jungle.
Subrahmanya స్వామి ఆ పక్క, పైన నలుగురు నాలుగు.
దక్షిణామూర్తి కాబట్టి
ఇక్కడ ఈయన పరమటికి, దక్షిణానికి.
దక్షిణానికి ఉంటుంది.
ఏమన్నా బాగుండారా?
ఆమె మా భార్య. వాళ్ళ అమ్మ, మా తమ్ముడి భార్య, ఆమె తమ్ముడి భార్య. వాళ్ళందరూ బాగున్నారా?
బాగుంది, బాగుంది.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే.
ఉండమ్మా, వెనక్కి రా.
వీడియో తీస్తాను.
దాంట్లో ఏమైనా పేరు ఉందా? అమ్మకు నేను ఇస్తాను. అమౌంట్కి ఏం అవసరం లేదు, వాళ్ళు తీసుకోరులే. కానీ నీకు మీ ఖర్చులకు కావాలంటే నేను కొడతాను మళ్ళా. వాళ్ళు ఏం తీసుకోరు.
ధాన్య వృద్ధికరాయ.
ధనధాన్య వృద్ధికాయ.
శీఘ్రం.
శీఘ్రం.
ధనం.
ధనం.
ధాన్యం.
ధాన్యం.
స్వర్ణం.
స్వర్ణం.
ఐశ్వర్యం.
ఐశ్వర్యం.
ఆరోగ్యం.
ఆరోగ్యం.
శత్రుపీడ.
శత్రుపీడ.
గ్రహపీడ.
గ్రహపీడ.
నరదిష్టి.
నరదిష్టి.
నివారణ.
నివారణ.
ప్రాప్త్యర్థం.
ప్రాప్త్యర్థం.
శీఘ్రమేవ.
శీఘ్రమేవ.
పిల్లల.
పిల్లల.
విద్య.
విద్య.
ఉద్యోగ.
ఉద్యోగ.
ప్రమోషన్.
ప్రమోషన్.
కళ్యాణం.
కళ్యాణం.
సంతానం.
సంతానం.
ప్రాప్త్యర్థం.
ప్రాప్త్యర్థం.
కాళికామాత సమేత.
కాళికా మాత సమేత.
కాలభైరవ స్వామి.
కాలభైరవ స్వామి.
సన్నిధౌ.
సన్నిధౌ.
కూష్మాండ.
కూష్మాండ.
దీపం.
దీపం.
ప్రజ్వలయామి.
ప్రజ్వలయామి.
కూష్మాండ.
కూష్మాండ.
పూజాం కరిష్యే.
పూజాం కరిష్యే.
ఒక కర్పూరం బిళ్ళ పెట్టు.
ఉండండి, ఆరోగ్య ప్రచారం అంటాడండి కన్నా. ఆరోగ్య ప్రచారం జనాల
ఈ వాళ్ళకి రా, నన్ను వాళ్ళకి రా.
వాళ్ళతో అమ్మాయి అభిప్రాయం తీసుకుందాం.
ఓం కాలభైరవ అష్టకం. ఈ రోజు కాలభైరవ అష్టకం సంవత్సరానికి ఒక రోజు వస్తాదని, ఈ రోజు అనుకునే కోరికలు నెరవేరుతాయని, దేవుని దర్శనం చేసుకుంటే మనం ఏమైనా కార్యసిద్ధి ఫలిస్తుందని ఇక్కడ పురాతనమైన దేవాలయం అని చెప్తా ఉంటే జనాలు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఈ దీపాలు వెలిగించడం జరిగింది. మేము పేరు
మాది వచ్చేసి బనగానపల్లి అండి. మేము స్వామిని కాశీకి అధిపతి ఎలాగో కాలభైరవ స్వామి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రీ కాలభైరవ స్వామి చిన్నకందుకూరు గ్రామంలో వేసిన స్వామి మేము చూసి అందరూ అనుకోంగా వినేసి మేము వస్తున్నామండి స్వామి మహిమ వాళ్ళ గురించి అని. మేము ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మార్గశిర మాసం అష్టమి రోజు ఆయన జన్మించాడంట కాలభైరవ స్వామి. ఆయన జన్మదినం రోజు మేము ఈ కూష్మాండ దీపం అనేది ప్రత్యేకము. ఈ కూష్మాండ దీపం వెలిగిస్తే మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి అనేది ప్రగాఢ నమ్మకము ప్రతి ఒక్కరికి. ఆ విధంగా మేము ఈ రోజు వచ్చేసి ఇక్కడ దీపం వెలిగిస్తున్నాము.
మీరు పాయింట్ నా పేరు గోపిరెడ్డి. ఇది పాతకందుకూరు గ్రామం, నంద్యాల జిల్లా, ఆళ్లగడ్డ మండలం. ఇక్కడ శ్రీ కాలభైరవ టెంపుల్, ఈ సోమేశ్వర ఆలయం, ఇక్కడ కోనేరు, ఇవన్నీ ప్రతాపరుద్రుడు కాలంలో ప్రతిష్ఠించినటివి. అంటే సుమారు 600 సంవత్సరాల కిందనని పూర్వీకులు పెద్దలు చెప్తుంటే మేము విన్నాము. ప్రతాపరుద్రుడు ప్రతిష్ఠించినటివి ఇవల్ల దేవాలయాలు, పురాతనమైన పాత దేవాలయాలు. ఈ పురాతనమైన పాత దేవాలయాలు చాలా రోజులు కొంతవరకు బాగా జరిగినాయి. మధ్యన తర్వాత మళ్ళా జీర్ణోద్ధరణ పరుచుకోకుండా కొంతవరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. పూజలు జరగక జరిగి కాడ జరుగుతున్నాయి. మేము 2008లో నరసింహయ్య శాస్త్రి అని ఆయన నంద్యాల నుండి అయ్యా వచ్చినాడు. ఆయన వచ్చి చూసిపోయి ఇక్కడ గుడి శిథిలావస్థకు చేరుకుంటున్నది, ఇక్కడ దీన్ని పునరుద్ధరించాలంటే దీన్ని ఏదన్నా మీ గ్రామ సహకారం కూడా కావాలయ్యా ఇట్లా వచ్చి చెప్పని మాకు మళ్ళా వచ్చినాడు. 2010లో వచ్చినాడు. మళ్ళా 11 నుండి మేము సర్లేమని గ్రామంలో అందరినీ పిలిచి మాట్లాడి గ్రామ తరపున ఆయనకు సహకారం, ఆయన సహకారం మాకు, అందరం కలిసి మేము పునరుద్ధరించాలని ఇది ఒక రోజులోనే కట్టాలి. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం సూర్యోదయం నుండి సూర్య అస్తమయాలు కట్టాలన్నమాట. అందుకు అంత గ్రామాన్ని అంతా మేము కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని చేసుకొని అందరు కట్ట చేసి ఆయన ఒక 2 సంవత్సరాలు మాకు ఇక్కడ రాళ్ళు దొరుకుని ఒక సంవత్సరం వల్ల ఇక్కడనే అప్పుడు కరెంటు కూడా లేదమ్మా. ఇక్కడ కరెంటు లేదు కాబట్టి మాకు అంత జనరేటర్ పెట్టుకొని రాళ్ళు మొలిపించుకొని ఇవల్ల చేసుకొని ఇదంతా 2013లో పునఃప్రతిష్ఠించడం జరిగింది.
భైరవ స్వామిది జరిగింది. మనం ప్రశ్నించి ఒకటి రోజుకి పొద్దున ఉదయం 5 గంటలకు మొదలు పెట్టుకున్నాం. పొద్దు 5:15 ఎంతకు పొద్దు పడిచినాక మొదలు పెట్టాం. మళ్ళా పొద్దుగు కిటాలకు లోపల సూర్యోదయం అస్తమించాల లోపల గుడి పూర్తి చేసుకున్నాం. ఎవరి మూల మట్టం కాడికి పైకి మట్టం కాడికి కంప్లీట్ చేసుకున్నాం. ఇది ఆ విధంగా ఉన్నదని చెప్పి ఇంతకుముందు పూర్వం అంతా పెద్దలు ఒక్క రోజులో బెత్తేయాలని చెప్పి అప్పట్లో ఏమి లేక ఏ లేక నిలబడిపోయినదంట అని పెద్దలు చెప్తుంటే మేము విన్నాం. అప్పటి నుండి ఇంకా ఇక్కడ మాకు పూజలు వాళ్ళు అయ్యే వాళ్ళు రావడము ఇక్కడ బాగా జరుగుతుంది. 2013 నుండి ఇక్కడ పునః ప్రతిష్ఠ చేసి మళ్ళా చేసిన తర్వాత కుంభాభిషేకం కూడా మధ్యాహ్నం జరిగింది. అంటే మేము మళ్ళీ 2013 నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసాం. బహుళ అష్టమికి ప్రతి నెల ప్రతి అష్టమికి 2013 నుండి ఈయనను మళ్ళీ పునర్నిర్మాణం జరిగిన తర్వాత నుండి 2018 ఇంతవరకు కంటిన్యూగా జరుగుతూనే ఉంది అన్నదాన కార్యక్రమం. అది ఏదో భక్తులు వస్తున్నారు, మాకు ఏదో ఒక సహాయం చేస్తున్నారు, అది కూడా చేస్తున్నాము. కాకపోతే అంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఇక్కడ మాకు. ఇక్కడ దేవస్థానాలకి గవర్నమెంట్ మామూలుగా అయితే పొలం ఉంది. పొలం కొంతమంది ఇక్కడ దీని బండి ఇప్పుడు దీంతో ఇప్పుడు పూర్వము చిన్నకందుకూరు భైరవ స్వామి తిన్నాలని జరుగుతున్నాయి. సుడిబండి ఉంది, తేరుబండి ఉంది. తేరుబండి సుడిబండి అంటే అప్పుడు 8 గంటలు 10 గంటలు ఎద్దులు కట్టి చెప్తున్నారు. అట్లా బండి తిరిగి తిరుగుతున్నది. ఇప్పుడు కొంతమంది మాకు మీకు స్థలం లేదు ఇక్కడ మీకు ఏదని చెప్పి మాకు ఆక్రమించుకొని మాకు ఇబ్బందులు జరుగుతున్నాయి కొన్ని. కానీ గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకుపోయినాము. కానీ గవర్నమెంట్ తీసుకుపోయినా ఎవరు మాకు అంత సహకరించడం లేదు. గవర్నమెంట్ కానీ డిపార్ట్మెంట్ కానీ ఎవరు సహకరించడం లేదు. నేను చాలా వరకు తిప్పలు పడుతూనే ఉన్నాము. కానీ మేమైతే వాళ్ళది ఒకటి దొంగిలి మాకు ఏమని అడగలేదు. స్వామికి ఎంత ఉందో రికార్డు మూలకంగా స్వామికి అయితే ఎంత ఉందో అంతే ఏమంటున్నాం. దాంట్లోనే మేము మనం ఉండబడిన దాంట్లో శుభ్రంగా చేసుకోవాలి పద్ధతిగానే నా అభిప్రాయం అది అని చేసుకోవాలని జరుగుతుంది. అక్కడ ఈ స్వామి దేవస్థానం ఆ పొలం ఉంది అక్కడ. అక్కడ మేము ప్రతి నెల అన్నదానానికి కానీ అక్కడ అయ్యగారికి ఒకటి, బాపనయ్య గారికి ఒక షెడ్ ఉంది. వాళ్ళు వస్తే వండుకొనికి తిన్నికి వాళ్ళప్పుడు ఈ దసరా వస్తే నవరాత్రులు 9 రోజులు చేస్తాం ఇక్కడ బాగా. 9 రోజులు బాగా జరుగుతాయి. జనం అంతా బాగా సహకరిస్తారు. గ్రామం కానీ పక్క జనాలు కానీ భక్తులు కానీ, భక్తులు కూడా బాగా సహకరిస్తున్నారు. భక్తుల వల్లనే బాగా మాకు ఇంతవరకు డెవలప్ అవుతుంది. భక్తుల వల్ల ఇప్పుడు మాకు ఇంతవరకు బాగానే డెవలప్ అవుతుంది. కానీ ఇది ఎన్నిసార్లు మాకు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతున్న మా సమస్యలు ఇక్కడ ఏదైనా పట్టించుకొని వాళ్ళు క్లియర్ చేస్తారంటే ఎవరు చేయకుండా ఉన్నారు. ఇంతకుముందు ఎమ్మెల్యే వాళ్ళు వచ్చినారు, పాత మాజీ ఎమ్మెల్యే వచ్చినారు, కొత్త ఎమ్మెల్యే వచ్చినారు. అందరికీ చెప్పినాము. అందరికీ చెప్పినా కూడా ఎవరు ఇక్కడ పట్టించుకోలేదు. ఇక్కడ మాకు ఈ పరిస్థితి రాకుండా చుట్టూ మొత్తం కాంపౌండ్ కట్టుకొని మా ఉండే కాడికి శుభ్రంగా చేసుకోవాలి దేవాలయం అనే ఆలోచన మాకు అందరికీ గ్రామం తరఫున ఉంది. సరే, ఆయన ఎవరితో వస్తుందో ఎప్పుడు చేసుకుంటాడో అదే ఆ దేవుని దయ. అది ఇక్కడ శివాలయం ఉంది, కోనేరు ఉంది, పురాతన ప్రతాప ప్రసిద్ధ శాసనాలు ఉన్నాయి. ఇక్కడ పెద్ద కోనేరు ఉంది, అవతల శివాలయం ఉంది, పురాతనమైన శివాలయం. శ్రీ సోముల కాలభైరవ స్వామి అంటారు ఇక్కడ, శ్రీ సోముల కాలభైరవ స్వామి. ఇది పరిస్థితి నాకు తెలిసినంత వరకు పెద్దోళ్ళు చెప్పడం, మా అయ్యగారు చెప్పడం మాకు ఇంతవరకు మాకు తెలుసు.
మాకు కావాల్సింది ఇప్పుడు ఏంటంటే మెయిన్గా ఇక్కడ బాగా జరగాలంటే మాకు ఇక్కడ వసతులు తక్కువైనాయి. మాకు ఉండబడినది స్థలము స్వామికి ఎంత ఉందో, స్వామికి 40 సెంట్లు ఉందని గవర్నమెంట్ వాళ్ళు చెప్తాం. మాకు ఆ 40 సెంట్లు చాలు. మా చుట్టూ కోట కట్టుకొని మేము మాకు ఉన్న కాడికి శుభ్రంగా పెట్టుకోవాలని మాకు ఆలోచన ఉంది. దానికి కొంతమంది మాకు ఇక్కడ జరగకుండా అబ్జెక్షన్లు పెట్టి చేస్తున్నారు. దాన్ని గవర్నమెంట్ దగ్గర కూడా తీసుకుపోయినాము. ఇంకా తీసుకుపోయినా కూడా ఇంతవరకు అయితే మాకు ఎవరు ఏం సహకరించడం లేదు, అది జరగడం లేదు. సరే, దేవుని దయ భక్తులు అయితే వస్తున్నారు, దేవునికి దర్శనం జరుగుతుంది, పై నైవేద్యాలు జరుగుతున్నాయి, దీపారాధన జరుగుతుంది. ఆ దేవుని దయ అన్ని వరకు బాగా జరుగుతున్నాయి. వచ్చిన భక్తులు కూడా వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ మనకు స్వామి దగ్గరికి రాగలుగుతున్నారు. అది అందరికీ సంతోషం, అందరికీ జరగాలని కూడా మేము కోరుకుంటున్నాము.
ఓం నమ శివాయ. శ్రీ మహాకాలభైరవాయ నమః. కాల కాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. కాలభైరవ స్వామి ఇక్కడ చాలా పురాతనమైన స్వామి, కాశీ క్షేత్ర పాలకుడు. కాశీలో ఫస్ట్ కాలభైరవ స్వామి దర్శనం అయిన తర్వాతనే శివుని దర్శనం, కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం జరుగుతుంది. కాశీ క్షేత్రానికి పాలకుడు ఎలా అయినాడు అంటే ఆయన చేతిలో బ్రహ్మ శిరస్సు ఉంటుంది. ఇక్కడ బ్రహ్మ శిరస్సు ఇది. పూర్వము బ్రహ్మావిష్ణులు ఇద్దరు కూడా నేను గొప్ప నేను గొప్ప అని కొట్లాడుతుండేవాళ్ళు. అంటే పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి, వీటన్నిటికీ అధిపతి కంట్రోల్ చేసేవాళ్ళు నేనని బ్రహ్మ, నువ్వు కాదు నేనని విష్ణువు. వీళ్ళిద్దరు వచ్చి వాగ్వాదం జరుగుతున్నాయి. మధ్యలో శివుడు గణపతి మీరు కాదు నేను లయకారకుడు అంటే అప్పుడు బ్రహ్మ పక్కన నవ్వుతాడు, హే నువ్వే అవుతావు, అందరి తలరాత రాసేవాళ్ళు నేనే, నీ రాత రాసిన కూడా నేనే చెప్పి శివుణ్ణి హేళనగా మార్చాడు. హేళనగా మార్చి అప్పుడు శివుని కోపం వచ్చి సరేనైనా మీరు గొప్ప అంటున్నారు కదా, మీరు నా ఆది అంతం ఎక్కడుందో కనిపెట్టి చూద్దామని పరీక్ష పెడితే అప్పుడు విష్ణుమూర్తి కిందికి పోతాడు. తన అంతం పాదాలు ఎక్కడ చూద్దాం పోతే అందరూ కూడా శివుని ఆజ్ఞ నుంచి చీమలో ఉంటారు. ఫస్ట్ శివుడే, తర్వాత మీరు బ్రహ్మ విష్ణువు అంటారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి ఒప్పుకున్నాడు, స్వామి నా వల్ల కాలేదు, ఫస్ట్ మీరే అంటున్నారు అని చెప్పి శివుడు కేశవుడు అంటున్నారు స్వామి చెప్పి ఒప్పుకున్నాడు. నెక్స్ట్ బ్రహ్మ ఏం చేస్తాడు, పైకి పోయినాడు. తన ఆది శిరస్సు ఎక్కడ చూద్దాం అయితే బ్రహ్మ కూడా అందరూ శివుని ఆజ్ఞ నుంచి చీమలు కూడా ఫస్ట్ శివుడే, తర్వాత మీరు బ్రహ్మ విష్ణువుడు అంటారు. అప్పుడు అయినా కానీ బ్రహ్మ అహంభావంతో తన శిరస్సు చూడకోకుండా అని చూసా అని చెప్పి అబద్ధం చెప్తాను, ఏం సార్ చూసుకుందాం అని చెప్పి ఒక ఆవును మొగలుగును సాక్షులుగా తీసుకొస్తాడు. తీసుకొచ్చి అడిగితే ఆవు తలతో చూసా అని చెప్పి తోకతో చూడలేదు అని చెప్తుంది. అంటే ఆవు తోకతో నిజం చెప్తున్నాడు. అప్పటి నుంచి ఆవుకు తల భాగం ఉంటే తోక భాగంలోనే ఆ పూజా ఫలితం ఆ గోమూత్రం కానీ గోపేడ కానీ మనం ఇంట్లో ఆ ఆవును గృహప్రవేశం ఇంట్లోకి తీసుకోవడం చేయడం చేస్తాం. అటువంటి విశేషత ఆవు పెట్టడం జరిగింది. తర్వాత మొగలి పువ్వులు నువ్వు ఎంత సువాసనగా ఉన్నా కానీ పూజకు పనికి రావు అంటాడు. అప్పటి నుంచి మొగలి పువ్వును ఎక్కడ పూజలో వాడు. తర్వాత బ్రహ్మ యొక్క హాని అందులో కోసం శివుడు తన జటాజుటాన్ని పరిచి అందులో నుంచి వీరభద్ర స్వామి ఉంటాడు. నెక్స్ట్ శివుడు ఒక రౌద్రరూపం దాల్చి ఓం అని ఓంకార శబ్దం చేస్తే ఆ ఓంకార శబ్దం అంటే కాలభైరవుడు ఉపయోగించడం జరుగుతుంది. కాలభైరవుడు తన త్రిశూలాన్ని, కత్తిని, డమరుకాన్ని, ఒక పాములు, తేళ్లు, ఆయన శునక వాహనాన్ని తీసుకొని ఒక బగబగా మండే కాంతి భీమంలాగా ఈ మార్గశీర మాసంలో వచ్చే అష్టమి, ఇప్పుడు శుక్లపక్ష అష్టమి, నెక్స్ట్ బహుళపక్ష అష్టమి రేపు నెల 12వ తారీఖు జరుగుతుంది. ఆ 12వ తారీఖు రోజు ఇక్కడ విశేషంగా భోజనాలు కానీ చాలా మంది భక్తులు ఒక 1000, 1500, 2000 మంది వచ్చి భోజనాలు చేస్తుంటారు. అటువంటి అష్టమి రోజు ఇలా ఉద్భవించడం జరుగుతుంది. ఉద్భవించి ఆగ్ని మహాప్రభు వెంటనే పోయి బ్రహ్మ యొక్క శిరస్సు కన్నింటికి రాపంటే బ్రహ్మ శిరస్సును తన చిటికిన వాడి గోట్లు అట్లా పెట్టి అట్లనే చేతికి వచ్చేస్తుంది. ఆ రక్తం చుక్క కూడా కింద పడకుండా శునక వాహనం తీసుకున్నట్టు. అప్పుడు మళ్ళా స్వామి ఇది నేను బ్రహ్మహత్య దోషం చేసిన వాడైతేనే నాకు దీని నుంచి విముక్తి కలిగే మార్గం ఎట్లా స్వామి అంటే, నాయన నువ్వు లోకమంతా తిరుగుతావు, అన్ని దేవాలయాలు అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి తిరిగి ఆఖరికి నువ్వు కాశీనగరం చేరుకుంటావు. చేరుకొని అక్కడ నదిలో స్నానం చేయగానే ఆ పాపదోషంతో తొలగిపోతుంది. ఆ తదనంతరం నువ్వు కాశీనగరానికి అంతా కూడా క్షేత్రపాలకునిగా ఉండు అని చెప్పి ఆ స్వామిని కాశీకి క్షేత్రపాలన చేయడం జరుగుతుంది. కాబట్టి ఆయన బ్రహ్మహత్య దోషం చేసి కూడా తన పాపాన్ని విమోచన పొందినాడు. కాబట్టి మనకు కూడా తెలిసేందుకు పొరపాటున తప్పప్పుడు పెండింగ్ బ్లాక్స్ ఏదైనా ఉన్నా మనకి ఎటువంటి శత్రుపీడ కానీ, ఈయన శనేశ్వరునికే గురువు అంటాడు కాలభైరవుడు. సో మనకు ఎటువంటి నరదిష్టి కానీ శత్రుపీడ కానీ ఎటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కానీ స్వామివారి దగ్గర మనస్ఫూర్తిగా కోరుకుని వాళ్ళ యొక్క పూజలు, వాళ్ళ యొక్క గుమ్మడికాయ దీపాలు కానీ, యొక్క నిమ్మకాయ దీపాలు కానీ, స్వామివారికి అభిషేకాలు కానీ చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. సో ఏం చేసుకున్నా కానీ స్వామివారికి మంచి జరుగుతుందని చెప్పి చాలా మంది ప్రగాఢ నమ్మకం. సో కాబట్టి అటువంటి స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని చెప్పి అందరూ కూడా అభిప్రాయం. సంతోషం. జై కాలభైరవాయ నమః. కాల కాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సంతోషం నాన్న.